చాలామంది అది ఈవీఎంల మహాత్యం అంటారు, కొంతమంది మరొకటి అంటారు. ఒక భారీ ఓటమిని మనం చవి చూసాం. కేవలం పదకొండు సీట్లు మాత్రమే గెలుచుకోవడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనా ఒక విషయం మాత్రం వాస్తవం, it is a very tough seat. కారణం మూడు సార్లు మనం గెలవలేదు కాబట్టి ఈ టఫ్ సీట్ ఎలా గెలుచుకోవాలి అనేది మన టార్గెట్. అంటే మన టార్గెట్ ఏంటంటే ప్రధానంగా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేయదలుచుకున్నది, మనవి చేస్తున్నది ఏమిటంటే, ఈ టఫ్ సీటుని ఖచ్చితంగా గెలవాలి అంటే ఒకే ఒక్క ఆయుధం, అది మన ఐక్యత అనేది మీరు దయచేసి మర్చిపోకండి. ఎక్కడ చీమ దూరే సందు కూడా లేకోకుండా ఐక్యంగా ఉన్న రోజున తెలుగుదేశం కంచుకోట అనుకుంటున్నారే, ఆ కంచుకోటని ఒక్క దెబ్బకే పగలగొట్టగలుగుతామనే విషయాన్ని మీరు దయచేసి మర్చిపోవద్దు.